పిలిచినా అదే స్కూటరు, అదే పరిగెత్తడం, అదే ఐదు నిమిషాల్లో వాళ్ళకు చేరుకోవడం, వాళ్ళకు అవసరమని చూడడం. ఈరోజు ఇప్పటి రాజకీయాల్లో చరిత్రకు సంబంధించిన పాఠంగా మిగిలిపోవాలని ఒక సామాన్య ప్రజల్లోకి సంబంధించిన వ్యక్తిగా నేను అనుకుంటున్నా, బలంగా నమ్ముతున్నా. ఎందుకంటే యానాదిశెట్టి గారి
ముందు రోజు రాత్రి కూడా నా ల్యాబ్ టెక్నీషియన్ని పంపించి బ్లడ్ తీసుకొని వచ్చాము. వాడు బ్లడ్ తీసుకొని వచ్చాడు. వెంటనే ఫోన్ వచ్చింది, సూర్య మన రమేష్.
పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నేను.
శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారి సంతాప సభ మనందరం కూడా జరుపుకోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. నిన్నటి వరకు మనతో నడియాడిన వ్యక్తి, నిన్నటి వరకు మనందరినీ కూడా ఆప్యాయంగా పలకరించినటువంటి వ్యక్తి, మనందరి ఆదరాన్ని కానీ ఒక ఉన్నతమైనటువంటి విలువలతో, ఒక మహోన్నతమైన నాయకత్వ లక్షణాలతో వస్తే యానాదిశెట్టి ఉన్నాడని ఒక ధైర్యంతో కావలి ప్రజలు నిద్రపోయిన సంఘటనలు కొన్ని వందలు లక్షలు ఉన్నాయి. ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని కావలిలో క్రియేట్ చేసినటువంటి వ్యక్తి శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారు. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి, ఆయన పరిపాలించినంత కాలం ఈ కావలి ఎంత ప్రశాంతంగా ఉండిందో. రేతులు వేసుకొని ఆ కుటుంబాన్ని హక్కులు చేర్చుకోవడం కోసం ఆయన పడినటువంటి తపన మనందరూ కూడా మర్చిపోకూడదు. ఇది కాదు సంతాప సభ అంటే. ఆయన పెంచిన వృక్షాలు, ఆయన పెంచిన శిష్యులు, ఆయన కొన్ని వందల కుటుంబాల కోసం ఆస్తులు సమకూర్చినటువంటి వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. కావలిలో వ్యాపారస్తులు స్వేచ్ఛగా వ్యాపారం జరుపుకుంటున్నారు అంటే దాంట్లో యానాదిశెట్టి గారు మా వెనక ఉన్నాడన్న ధైర్యం వ్యాపారస్తుల్లో ఉండేది. కానీ ఈ రోజున ఈ సంతాప సభలో ఆ వ్యక్తులు ఎటువైపోయారో ఒక రకంగా నాకు చాలా బాధాకరంగా ఉంది. వేల కోట్ల రూపాయలు కర్పూరంలా కరిగిపోతున్నప్పటికీ కూడా, తన ఆస్తులు రోజు రోజుకి దిగపడుతున్నప్పటికీ కూడా నమ్ముకున్న ప్రతి వ్యక్తిని ఆర్థికంగా పెంచడం కోసం ఏ అధికారి ఏ షాపు మీద దాడి చేసినా తాను నేనున్నాను, నా జో నా వ్యక్తుల జోలికి పోతే కుదరదని చెప్పి అడ్డంగా నిలబడినటువంటి వ్యక్తి శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారు. ఒక మున్సిపాలిటీకి ఉండాల్సినటువంటి వాటిల్లో రహదారులు, మంచినీళ్లు, కమ్యూనికేషన్ వ్యవస్థ, ఎలక్ట్రికల్ వ్యవస్థ, ఈ నాలుగు ఉంటే ఆ పట్టణం బాగా అభివృద్ధి చెందుతుంది. ఆయన ఆ నాలుగింటిని పురికిపుచ్చుకొని ఏ ఇంటిలో కుళాయి లేదో ఆ ఇంటి కోసం ఆయన దగ్గర నుండి తవ్వించి ఆ ఇంటికి కుళాయి నీళ్ళు అందించినటువంటి వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. ఆయన విలువ ఆయన సహాయం చేసినప్పుడు మనకు అర్థం కాల. ఈ రోజు జరిగే పరిణామాల్లో చూస్తే నాడు ఆయన చేసినటువంటి సేవలు ఎంత గొప్పవో మనందరం కూడా నెమరు వేసుకోవాలి. మనందరం కూడా ఆయన గురించి ఆలోచించాలి. ఆయనలో ఉన్నటువంటి ఉత్తమ లక్షణాలను మనం అలవర్చుకోవడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలి. అప్పుడే మనందరం కూడా ఆయనకు నివాళులు అర్పించడం అవుతాం. ఏదో సంతాప సభ జరపడం, ఆయనకు రెండు నిమిషాలు మౌనం పాటించడం, ఒక నాలుగు నిమిషాలు ఆయన గురించి మనం నెమరేసుకోవడం కాదు. ఆయనలో ఉన్నటువంటి లక్షణాలను మనం పుణికిపుచ్చుకొని వాటిని కొన్నింటైనా మనం అవలంబించుకొని పేదవారి కోసం మనం తపన పడితే మన జీవితం కూడా ధన్యమవుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజున కావలిలో వెంగళరావు నగర్ ప్రాంతం కానీ, వైకుంఠపురం ప్రాంతం కానీ, ఈ పాతంలో ఉన్నటువంటి కొన్ని వెనకబడిన ప్రాంతాలు కానీ, ఇంకా మిగతా ఉన్నటువంటి స్లమ్ ఏరియాలు అభివృద్ధి చెందినవి అంటే అవి గ్రంధి యానాదిశెట్టి గారి సృష్టి అని కూడా ఈ సందర్భంగా గర్వంగా కూడా నేను చెబుతున్నాను. ఎక్కడైనా ఈ రోజు కావలి టౌన్లో సిమెంట్ రోడ్ల మీద మనం నడుస్తున్నామంటే ఆ ఆ రోడ్డు వెనక యానాదిశెట్టి గారి కృషి, పట్టుదల, ఆయనలో ఉండే కఠినమైనటువంటి ఆలోచన విధానంతో ఈ రోజు రోడ్లు ఏర్పడ్డాయి. ఎన్టీ రామ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జన్మభూమి కార్యక్రమం తీసుకొస్తే రాష్ట్రంలో తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు పనిచేశారో లేదో తెలియదు కానీ ఆనాడు యానాదిశెట్టి మున్సిపల్ చైర్మన్ గా ఉండి కార్యకర్తలను మొబిలైజ్ చేసి ప్రతి రోడ్డుని ఏపించినటువంటి వ్యక్తి గ్రంధి యానాదిశెట్టి గారు. తన గొంతు చిన్నది, తన ఆఫీసు చిన్నది, కానీ ఈ ప్రాంతాన్ని విశాలమైన ప్రాంతంగా తీర్చిదిద్దడంలో యానాదిశెట్టి గారు తీసుకున్నటువంటి చొరవని మనందరం కూడా అభినందించాలి. ఈ రోజు ఇక్కడ మాట్లాడుతున్నామంటే ఈ బృందావన కాలనీ సృష్టికర్త గ్రంధి యానాదిశెట్టి గారు. ఈ రోజు దాన్ని ఒక పెద్ద అసెట్గా గర్వంగా మేము బృందావన కాలనీలో నివసిస్తున్నామంటే నాడు ఆయన వేసిన మొక్కే ఈరోజు మానై ఒక మహావృక్షమై బృందావన కాలనీ అంటే వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి అంటే బృందావన కాలనీగా పేరు వచ్చిందంటే దానికి యానాదిశెట్టి గారి యొక్క కృషి అమోఘమని సందర్భంగా చెప్పాలి. ఎంతో మందికి ఆదర్శమైనటువంటి విషయాలు. ముఖ్యంగా నా జీవితంలో నాకు యానాదిశెట్టి గారికి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మా గురువులు మణి మణి గారి ఇంటి పక్కన కాశీ విశ్వనాథం గారి ఇంట్లో నేను ఎయిటీ సెవెన్లో డిగ్రీ చేస్తున్న సందర్భంలోనే యానాదిశెట్టి గారు ఫస్ట్ టైం జావా బంద జావా బండి వేసుకొని క్యాన్వాస్కి వచ్చినప్పుడే యానాదిశెట్టితో మేము మమేకం అయ్యాం. నాటి నుంచి నేటి వరకు రెండు వేల ఇరవై మూడు చనిపోయే రోజు అంత వరకు వాళ్ళ కుటుంబ సభ్యులలో ఒక మనిషిగా, ముఖ్యంగా నన్ను రాజకీయ ఎదుగుదలకి కారకుడిగా మానవ మాగుంట పార్వతమ్మ గారిని, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఒప్పించి నన్ను రాజకీయాల్లోకి తీసుకున్నటువంటి వ్యక్తి శ్రీ గ్రంధి యానాదిశెట్టి గారు. ఎక్కువ సందర్భాల్లో ఈరోజు ఆయన ఆరోగ్యం బాగలేనప్పటికీ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో ఎన్ని నిమిషాలు మాట్లాడడం తెలియదు, కానీ రోజుకి పది నుంచి ఇరవై సార్లు నాకు ఫోన్ చేసి నువ్వు రాజకీయాల్లో రావాలి కృష్ణారెడ్డి, మనం పేదవాళ్ళకు పనిచేయాలనేటువంటి తలంపుతో ఆయన చేసినటువంటి నాకు హితబోధ నా కళ్ళల్లో మెదులుతూనే ఉంది. అటువంటి మహానాయకుడిని కోల్పోవటం నాకు చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టవంతమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు సంతాప సభతో ఆయన నెమరేసుకోవడం కాదు, ఈ పట్టణ ప్రజలందరికీ కూడా ఆయన అంకితం చేయాలి. పట్టణ ప్రజలందరూ కూడా నిరంతరం ఆయన చూడాలి. చూడాలి అంటే ఈ కావలి పట్టణంలో ఆయన యొక్క కాంస్య విగ్రహాన్ని కావలి నడిబొడ్డున మనందరం కూడా ఏర్పాటు చేసుకున్న రోజునే ఆయనకు మనమందరం కూడా ఇచ్చేటువంటి నివాళిగా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆయన శిష్యుడిగా, రాజకీయాల్లో ఓనామలు ఆయన వల్ల నేర్చుకున్న వ్యక్తిగా, నా వంతుగా నేను ఆయన విగ్రహాన్ని కావలి నడిబొడ్డున ఏర్పాటు చేసేదానికి, దాన్ని ప్రారంభించేదానికి, దానికి అయ్యేటువంటి ప్రతి రూపాయిని నా సొంతతో నేను ఖర్చు పెట్టి ఆ విగ్రహ ప్రతిష్టను ఏర్పాటు చేసేదానికి నేను మనస వాచ అంకితంతో ఉంటానని ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా మీరు పర్మిషన్ ఇస్తే ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసే దాంట్లో నేను పాలు పంచుకొని ఆ రుణ గురువు యొక్క రుణభక్తిని, గురువు యొక్క భక్తిని నేను తీర్చుకుంటానని ఈ సందర్భంగా కుటుంబ సభ్యులందరినీ కూడా కోరుకుంటున్నాను. ఆ మహోన్నత వ్యక్తిని ఈ కావలికి మనం గర్వంగా చూపించాలి. ఎంతో మంది విగ్రహాలు ఉన్నాయి, కానీ ఈ కావలికి చేసినటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి ఉన్నాడంటే గ్రంధి యానాదిశెట్టి గారు. అటువంటి వ్యక్తిని మనందరం కూడా జీవితకాలంతో గుర్తుపెట్టుకోవాలి. మన బిడ్డలకి, మన భావి తరాలకు కూడా అతని యొక్క విలువలు తెలియాలంటే కావలి ట్రంక్ రోడ్లో ఒక మంచి ప్లేస్ లో కుటుంబ సభ్యులు సూచించిన విధంగా, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీల అనుబంధంతో మనందరం కూడా యానాదిశెట్టి శెట్టి గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ కుటుంబ సభ్యులు అనుమానిస్తే ఆ అయ్యేటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఎలక్షన్ లోపలే పూర్తి చేసి యానాదిశెట్టి గారి విగ్రహ ప్రతిష్టను మళ్ళా మనం ఒక అందరి సమక్షంలో, ఈ విధంగా కాదు వేల మంది సమక్షంలో యానాదిశెట్టి గారి విగ్రహాన్ని కావలి ప్రజలకి, జాతికి అంకితం చేయాలని ఈ సందర్భంగా అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, యానాదిశెట్టి గారి లేని లోటు నా వ్యక్తిగతంగా నాకు ఎక్కువగా ఉంది. ఆ కుటుంబానికి ఎల్లవేళ అండగా ఉంటారని, ఒక తమ్ము ఒక అన్నగా ఒక తమ్ముడిగా ఆ కుటుంబానికి నేను ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ నమస్కరిస్తూ ధన్యవాదాలు. Thank you.
Bijli Bazaar.
కుటుంబ సభ్యులంతా కలిసి వాళ్ళతో కలిసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. నేను కూడా వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యునిగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఒక సంవత్సరం కింద వచ్చిపోయాను. నేను మీ అందరికీ మీ కుటుంబ సభ్యునిగా ఉంటూ నేను సంతానం చెప్పాలా లేక వద్దా దానికి కాదు, మీ కుటుంబ సభ్యులుగా భావించి ఈ యొక్క కార్యం వచ్చినందుకు మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. కొన్ని విషయాలు మీకు తెలియజేస్తాయి. ఊపిరి పోగానే జ్ఞాపకాలు మిగిలిపోతాయి. ధనము దేహము శాశ్వతం కాదు. మనం చేసేటువంటి మంచి పనులు శాశ్వతమైనవి. వారు ఊపిరి పోసుకోగానే.
దేవుడు వాళ్ళందరూ కూడా బాగా చూస్తూ ఈ కావలి పట్టణంలో వాళ్ళ యొక్క పేరు ప్రతిష్టలు వాళ్ళు చేసిన యానాదిశెట్టి గారు లెక్క లెవెల్ చేశాడు. గ్రౌండ్ లెవెల్ రూట్ వర్కర్ ఇలా ఉండాలి అని ఆయన ఈరోజు ఆయన లేకపోయినా ఆయన్ను మనందరం కూడా ఘనంగా స్మరించుకుంటూ ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.